ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతి మనకిచ్చిన ఒక చక్కటి గొప్ప ఆహారాల్లో అతి ముఖ్యమైన ఒక ఆహారం పచ్చి కొబ్బరి. కొబ్బరి మన తెలివితేటలకి, మేధాశక్తికి, బ్రెయిన్ సెల్స్ డెవలప్మెంట్కి, జీవితకాలం మతిమరుపు రాకుండా చాలా చురుగ్గా మెదడు కణాలు పనిచేయటానికి కొబ్బరికి మించిన మంచి కొవ్వు మరొకటి లేదని చెప్పొచ్చు. ఆ కొబ్బరి మన తెలివితేటలకి, మేధాశక్తికి అంత ఉపయోగం కాబట్టి మన పెద్దలు అన్నిటిలోనూ ఆ కొబ్బరికాయకి అంత ప్రాముఖ్యత ఇచ్చారు. శుభకార్యాలు జరిగినా, మరి ఏవి ప్రారంభించుకోవాలన్నా, పూజలప్పుడు, నోములప్పుడు, వ్రతాలప్పుడు, చివరికి పెళ్లి చేసేటప్పుడు కూడా చేతిలో కొబ్బరికాయ పెట్టి చేశారు కానీ ఏ కోడిగుడ్లో పెట్టి చేయలేదు కదా. మరి అలాంటి కొబ్బరికాయని మనం ఏ ఏ రూపాలు ఎలా వాడుకుంటే బాగుంటుందో చాలాసార్లు చెప్పుకున్నాం. ఈరోజు స్పెషల్గా లేత కొబ్బరి, బొండాల్లో వచ్చే లేత కొబ్బరి యొక్క పాలను ఎలా తయారు చేసుకోవాలి, ఎవరెవరికి పాలు పడితే ఏం ప్రయోజనాలు వస్తాయి స్పెషల్గా ఆలోచించబోతున్నాం. కొబ్బరి బొండాల్లో మనం నీళ్లు త్రాగిన తర్వాత ఇంత మందంగా ఒక్కోసారి కొబ్బరి కట్టు ఉంటుంది. మామూలుగా కొబ్బరి కాయ కొట్టినప్పుడు ముక్కలు చెక్కుతారు కదా గ్రీన్ దాన్ని, దాని ముక్క ఎంత కట్ చేసిస్తాడు, దాంతో ఇట్లా గీరుకుని స్పూన్ లాగా అట్లా పలచగా ఉంటుంది, మేగడలాగా తినేస్తారు. మరి మేగడ కంటే కొంచెం మందం కడుతుంది అనమాట. అది స్పూన్ పెట్టో అట్లా తోడితే వస్తుంది ఎట్లా. అలాంటి ఇంత మందం కట్టిన లేత కొబ్బరి మీరు బొండాల్లో ఎక్కడన్నా దొరికితే అలాంటివి తాగినప్పుడు, అలాంటి లేత కొబ్బరి మీకు అందుబాటులో వచ్చినప్పుడు ఆ కొబ్బరిని గనక పాలు చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అందులోకి మనం ఇన్ని నీళ్లు కలిపి, లేకపోతే కొబ్బరి నీళ్లు ఉంటే కొబ్బరి నీళ్ళే కలిపేసేయండి, బొండంలో నీళ్లు, ఆ కొబ్బరి గ్రైండ్ చేసేసేసి పాలలాగా అయిపోతుంది, మెత్తగా నలిగేస్తుంది. అంటే ఇక ఫిల్టర్ కూడా చేయక్కర్లేదు, ప్యూర్గా కొంచెం ముదిరేసరికి ఫిల్టర్ చేసుకోవచ్చు కావాలంటే. బాగా మెత్తగా గ్రైండ్ చేసేసి, కావాలంటే పిల్లలు కొంచెం ఈజీగా తీసుకోవాలంటే ఫిల్టర్ చేసేసుకున్న ఇబ్బంది కాదు, ఎక్కువ వేస్ట్ పోదు, మొత్తం కిందకు వచ్చేస్తుంది. సేమ్ పాలల్లాగా ఆ పాలు తయారవుతాయి అన్నమాట. ఇలాంటి కొబ్బరి ఎక్కువ కావాలంటే మీరేం చేయాలంటే, కొబ్బరి బొండాలు కొట్టే వ్యక్తి దగ్గర ఆ కొబ్బరి బొండాలు నీళ్లు తాగేసి చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. అందరికీ అంత వ్యవధి ఉండదు, అందరికీ అతను కూడా అంత అస్తమానం వీటిని కొట్టేసి ఇస్తూ ఉంటే అతను టైం వేస్ట్ అని అతను కూడా కొట్టడు, అక్కడ పడేస్తుంటారు. ఆ కొబ్బరి బొండాల్లో కాస్త నరికేటప్పుడే తెలుస్తుంది ఎందులో కొబ్బరి బాగా ఉంది, ఎందులో లేదట. కొట్టేటప్పుడు ఆ బెజ్జం పెట్టేటప్పుడు కూడా పేడు యొక్క గట్టితనాన్ని బట్టి కూడా అంచనా వచ్చేస్తుంది అనమాట. అతనికి అట్లా తెలుస్తుంది. ఆ కొబ్బరి బాగా ఉన్న వాటిని ఎవరు తాగినా మనకేమి ఇబ్బంది అవ్వదండి. నీళ్లు తాగినప్పుడు స్ట్రా ద్వారా మనకేమి కంటామినేషన్ రాదు, అట్లా ఏమి ఫీల్ అవ్వాల్సిన పని లేదు. చక్కగా నీళ్లు తాగేసి వదిలేసిన కొబ్బరి బొండాలు అతని దగ్గర ఉంటాయి కదా, ఇంత మందం కట్టిన కొబ్బరిని 5, 4, 3 బొండాలు కొట్టిచ్చేసేసి ఆ కొబ్బరి తోడిచ్చుకోండి. అతనికి 20-10 రూపాయలు ఇచ్చారంటే ఇంత కొబ్బరి తోడు చక్కగా మంచిగా మీకోసం తీసి పెట్టేస్తాడు ఫ్రెష్గా. అలాంటి కొబ్బరి బొండాలు కొట్టే వాళ్ళకు ఒక ఖాతా మీరు పెట్టేసుకుంటే ప్రతిరోజు మీ స్టీల్ బాక్సులు కానీ ఏమన్నా అట్లా అక్కడ పెట్టేసేసి ఉంచితే చక్కగా అట్లా మీ సమయానికి అట్లా తీసేసి తోడేసి పెట్టేసి ఉంచుతాడు. దాన్ని మనం తెచ్చేసుకుని ఇంటికి మిక్సీ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసి ఆ పాలు తీసుకుని ఆ పాలని చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. ఈ పాలతో ముఖ్యంగా మీరు చంటి పిల్లలకి తల్లిపాలు రానప్పుడు తల్లి పాలకు సమానంగా ఈ లేత కొబ్బరి పాలు ఉపయోగపడతాయి. బయట కృత్రిమంగా తయారు చేసిన పౌడర్ పాలు ఇట్లాంటి వాటికంటే రకరకాలుగా ఫార్ములాలతో తయారు చేసిన ఫార్ములా మిల్క్స్ ఉంటాయి కదా, పౌడర్ కలుపుకుని తాగేవి, అలాంటి మిల్క్స్ కంటే కూడా అవి బాడీ వెయిట్ పెంచేస్తాయి, ఇమ్యూనిటీని డౌన్ చేస్తాయి, అంత మంచిది కాదు. చిన్నప్పటి నుంచే అట్లాంటివి మొదలెట్టేస్తున్నాం మనం ఈ రోజుల్లో. కానీ ఇలాంటి పాలు చాలా హెల్ప్ చేస్తాయి మీకు. అందుకని ఇలాంటి పాలు చంటి బిడ్డకి తేనె కలిపి పట్టండి, చాలా తేలిగ్గా డైజెషన్ అవుతాయి. అసలు మంచి కొవ్వు, తేలిగ్గా డైజెషన్ అయ్యే స్థితిలో కొవ్వు ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, మంచి పిండి పదార్థాలు ఉంటాయి, కమ్మటి రుచి, పల్చగా పాలు అవుతాయి అన్నమాట. ఇవి మెత్తగా గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసి ఇవ్వచ్చు పిల్లలకైతే, చంటి పిల్లలకి. ఇంకొంచెం సంవత్సరం 2 ఏళ్ళ వయసు అట్లాంటి పిల్లలకైతే కూడా డైరెక్ట్ గ్రైండ్ చేసి ఇచ్చేయచ్చు, అసలు ఫిల్టర్ కూడా చేయక్కర్లేదు. ఇందులో తేనె వేసుకుంటే చాలు. ఖర్జూరం పొడి కూడా కొంచెం కలుపుకోండి. ఎండు ఖర్జూరం పొడి అందరిళ్లల్లో ఉంచి పంచదార అసలు వేయకుండా ఎండు ఖర్జూరం పొడి తేనె కాంబినేషన్తో ఈ పాలు అట్లా పట్టొచ్చు అనమాట. వీటిని రెగ్యులర్గా 2 సార్లు రోజుకు 3 సార్లు కనుక అట్లా ఇచ్చిన ఫ్రెష్గా కొబ్బరి తీసాక ఎక్కువ బయట ఉంటే పోతుంది, మరి ఎప్పటికప్పుడు కొట్టించుకుని అప్పటికప్పుడు తీసుకుని ఫ్రెష్గా చేసుకోవాలన్నమాట. అందుకని అట్లా లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం కవర్లో ఉంచుకుని బాక్స్లో ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టుకుని డ్యామేజ్ అవ్వకుండా అట్లా తీసైనా ఇవ్వచ్చు అనమాట. ఆ చల్లదనం పోయేటట్టు చేయాలి పిల్లలకి ఇచ్చినప్పుడు మాత్రం. అందుకని డైలీ 1-2 సార్లు కొబ్బరి పాలు పట్టండి, ఆవు పాలు పట్టచ్చు. అంటే తల్లిపాలు లేనప్పుడు ఆల్టర్నేటివ్ కింద ఈ రెండు నేను చెప్తున్నాను అనమాట. చాలా ఈజీగా డైజెషన్ అయ్యే మంచి పాలు. ఇదే పాలన మీరు ఇంట్లో కొంతమందికి పొట్ట బాగోదు, అరుగుదల అసలు ఉండదు, గ్యాసెస్ ఎక్కువ వస్తాయి, పాలు తాగితే మామూలు పాలు మోషన్స్ అవుతాయి, ఇలాంటి పాలతో అసౌకర్యం ఉన్నవారికి ఆ పాలు బదులు ఇంకా తక్కువ సమయంలో ఎక్కువ బలాన్ని, పోషకాల్ని బాగా ఇచ్చే ఈ రకమైన కొబ్బరి, లేత కొబ్బరి పాలని అలాంటి అజీర్ణ సమస్యలు, ప్రేగుల దోషాలు బాగా ఉన్నవారికి ఇట్లా ఇవ్వటం మంచిది అనమాట. వాళ్ళకి ముసలి వారికి కూడా కొంతమంది నీరసంగా ఉంటే వాళ్ళు అరిగించుకునే శక్తి సామర్థ్యాలు లేనప్పుడు అలాంటి వారికి కూడా ఈ పాలు ఎప్పుడన్నా అవకాశం ఉన్నట్టు ఒక గ్లాస్ తాగించవచ్చు. తేనె ఖర్జూరం పొడేస్తే మామూలు పాల కంటే బలం ఎక్కువ, రెట్టింపు బలం, 2-3 రెట్లు బలం ఎక్కువ ఉంటుంది అన్నమాట మామూలు పాల కంటే కూడా. ఇట్లాంటివి అంచేత చక్కటి పోషకాలు వస్తాయి. అట్లాంటి ప్రయత్నం వాళ్ళకి చేయగలిగితే కూడా మంచిదన్నమాట. ఈ లేత కొబ్బరి పాలను తీసుకుని మీరు ఫ్రూట్ సలాడ్స్ తయారు చేసుకున్నప్పుడు ఫ్రూట్స్లో మామూలుగా పాలు పోసేస్తుంటారు. అండ్ ఫ్రెష్ ఫ్రూట్స్లో ఉడికిన పాలు కలపకుండా ఫ్రూట్ సలాడ్ చేసుకునేటప్పుడు ఈ లేత కొబ్బరి పాలు పోసేసేయండి. ఈ పాల కాంబినేషన్లో ఫ్రూట్ సలాడ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుంటారు. ఆ ఫ్రూట్ కస్టర్డ్లో కూడా ఈ లేత కొబ్బరి మిల్క్తోనే ఫ్రూట్ కస్టర్డ్ చేసుకోండి, చాలా స్పెషల్ టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే ఎప్పుడు ఇట్లాంటివి దొరికినప్పుడల్లా మనం ఉపయోగించుకోవచ్చు. మనకన్ని బొండాలు తాగలేనప్పుడు కొబ్బరి బొండాలు అమ్మేవాళ్ళు కాస్త ఇట్లాంటిది అలవాటు చేశారనుకోండి, మీకు ఫ్రెష్గా మంచిగా అట్లా తీసి ఇస్తూ ఉంటారు. రోజు కొన్ని వందల బొండాలు కట్ చేసినప్పుడు మనకి ఇట్లాంటిది ఉపయోగించుకునే అవకాశం ఉంది. కానీ మీరు కనపడ్డోళ్ళందరికీ ఈ లేత కొబ్బరి గురించి చెప్పేయకండి, మళ్ళీ మీకు దొరకదు. ఆరోగ్యానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వని వారు మామూలుగా నీళ్లు తాగి వెళ్ళిపోతారు. మనకు ఆరోగ్యం గురించి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చా మంచి ఫుడ్స్ ఆలోచిస్తున్నాం కాబట్టి అలాంటి కొబ్బరి మనం తెచ్చుకుని ఇట్లా చేసుకుంటే చాలా స్పెషల్గా బాగుంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.